Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక థర్టీయత్ పార్టు వినిపిస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. ఆరు గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్లోంచి బయటకు వచ్చిన డాక్టర్ నవ్వుతూ, మా అమ్మగారు గట్టిపిండం, ఇంకో పదేళ్ల వరకు ఆవిడ ప్రాణాలకు ఎలాంటి ఢోకా ఉండదు అని చెప్పగానే అందరూ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ప్రియకళ్ళు మాత్రం ఎవరి కోసమో వెతుకుతున్నట్లు దిక్కులు చూడడం, తను కనిపించగానే రెప్పపాటు కాలం ఆ కళ్ళలో లీలగా దోబూచులాడిన కృతజ్ఞత విజయ్ కలలకు రెక్కలు తొడిగింది. Thank God. కారణం ఏదైతేనే దేవిగారి కటాక్ష వీక్షణం నా మీద ప్రసరించడం ఓ అద్భుతమే. నిజంగా ఇదంతా మీ పుణ్యమే బామ్మగారు. Once again thank you so much సంబరంగా నవ్వుకున్నాడు. ఐదు రోజుల్లో జగదంబని డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పగానే ప్రియంవద ఆలోచనలో పడి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, శాంతి వాళ్ళని ఇంకా ఎక్కువ రోజులు ఇబ్బంది పెట్టడం బాగుండదు. అలా అని ఈ స్థితిలో మిమ్మల్ని వదిలి ఇక్కడ నేను ప్రశాంతంగా ఉండలేను. అందుకే బామ్మ ఇంటికి రాగానే నువ్వు సుబ్బరాజుతో మన ఊరెళ్ళి పిల్లలు టీసీలు తీసుకుని ఓనర్కి ఇల్లు ఖాళీ చేస్తామని చెప్పు. సామాను చేరవేసే సంగతి సుబ్బరాజు చూసుకుంటాడు. ఈలోగా నేను ఇక్కడే వేరే ఇల్లు చూస్తానని చెప్పింది. ఆ విషయం తెలియగానే సుబ్బరాజు జగదాంబను డిశ్చార్జ్ చేసిన మర్నాడే హడావుడిగా వచ్చి, ఇక్కడికి దగ్గరలోనే నాకు బాగా తెలిసిన వాళ్ళ ఇల్లుందమ్మా, డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. హౌస్ ఓనరు ఫారిన్లో ఉంటారు. అదే తక్కువైనా ఇల్లు మంచిగా చూసుకునే వాళ్ళకి ఇవ్వమని ఇంటికి నాకే అప్పచెప్పారు. మీరు ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే వెంటనే చేరిపోవచ్చు అని చెప్పాడు. ప్రియ ఎగిరి గంతేసి మర్నాడే వెళ్ళి చూసి ఇల్లు బాగా నచ్చడంతో సమస్య తేలిగ్గా పరిష్కారం అయినందుకు హాయిగా ఊపిరి పీల్చుకుంది. బామ్మ క్షేమంగా ఇల్లు చేరడం, వెంటనే తల్లికి తోడుగా వెళ్ళిన సుబ్బరాజు పిల్లల టీసీలు వగైరా పనులన్నీ చకచకా పూర్తి చేయడంతో ప్రియ సంబరం వర్ణనాతీతం. అంత ఆనందంలోనూ విజయ్ గుర్తుకొచ్చినప్పుడల్లా జరిగిన సంఘటన పీడకలలా ఓ పక్క కలవరపెడుతూనే ఉంది. ఇంట్లో చేరి నెల రోజులు గడిచినా విజయ్ తిరిగి చూడకపోవటం కూడా ఒకంత ఆశ్చర్యంగానే అనిపించింది. ఏమయ్యాడో ఈ మహానుభావుడు! సర్జరీ అయ్యే వరకు అంత హడావుడి చేసి డిశ్చార్జ్ చేశాక బామ్మను చూడ్డానికి కూడా రాలేదు.
చేసిన తలతిక్క పనికి రోజు తండ్రి చేత చివాట్లు తింటున్నాడేమో. అయినా ఇలాంటివన్నీ అతనికి మామూలే అయ్యుంటాయి. ఏ పనైనా డబ్బుతో చక్కబెట్టుకోవడం గొప్పవాళ్ల ఇళ్లల్లో సర్వసాధారణమే కదా అనుకుందే తప్ప అసలు జరిగిందేంటో ఆమె ఊహకి అందే ఛాన్సే లేదు. ఆ రోజు రాత్రి తల్లి చెప్పిన శుభవార్త వినగానే విజయ్ ఆనందానికి అవధుల్లేవు. ప్రభాకర్ ముద్దుల కూతురు రష్మి నెల క్రితం అర్ధరాత్రి ఇంట్లోంచి పారిపోయి రెండు రోజుల క్రితం తన బాయ్ ఫ్రెండ్ ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుని వాళ్ళ అమ్మా నాన్నల ముందు ప్రత్యక్షమైందిట. ఆ విషయం డాడీ ఇన్ని రోజులు దాచిపెట్టి ఆ పిల్లకు పెళ్ళయిందని తెలిసాక ఈరోజే బయట పెట్టారట. అంతేకాదు, ఇంకా నయం, ఆ పిల్ల ధైర్యం చేసి తనకు నచ్చిన వాడిని చేసుకోబట్టి సరిపోయింది. లేకపోతే చేజేతలా నేనే మన వాడి లైఫ్ స్పాయిల్ చేసినట్లయ్యేదని ఎంతో రిలీఫ్ ఫీల్ అయ్యారని అమ్మ సంతోషంగా చెప్పింది. అంటే ఇన్నాళ్ళు డాడీ టెన్షన్కి కారణం ఇదన్నమాట. తన అబద్ధ పెళ్ళి, రష్మి నిజం పెళ్ళి తలుచుకుంటే భలే థ్రిల్లింగ్గా అనిపిస్తోంది. ఎనీహౌ ఒక ప్రాబ్లం సాల్వ్ అయినట్లే. పాపం అమ్మ ఫోటో చూసింది బదులు ఇప్పటి వరకు కనీసం ఓ వంద సార్లైనా ఫోన్ చేసి ఉంటుంది. ఫోటో చూడగానే విజయ్, నువ్వు తొలిసూపులోనే ప్రేమలో పడిపోయావంటే ఆ పిల్ల అందగత్తె అయి ఉంటుందని అనుకున్నాను, కానీ మరి ఇలా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి దిగొచ్చినట్లే ఉంటుందని అస్సలు ఊహించలేదు నాన్న. ఒక క్షణం ఇది నిజమైతే ఎంత బాగుండేదో కదా అంటూ సంబరపడిపోయింది. నెక్స్ట్ డేనే, నీది తొందరపాటో పొరపాటో నాకు అర్థం కావటం లేదురా. మీ డాడీ తెచ్చిన సంబంధం తప్పించుకోవడానికి నువ్వు ఈ పని చేయలేదని నాకు తెలుసు, కానీ ప్రియకు తెలియదు కదా పాపం. ఆ పిల్ల మొహంలో దైన్యం, భయం చూస్తుంటే తన నిస్సహాయ స్థితిని అవకాశంగా తీసుకుని నువ్వు ఈ పని చేశావని నీ మీద మరింత విముఖత పెంచుకుంటుందేమోనని నాకు భయంగా ఉంది. ఆమెలో ఆ దురభిప్రాయం పోగొట్టాలంటే నువ్వు ఇంకా చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. సరే, ఇంకో విషయం, ఆ ఫోటోని ధైర్యం చేసి మీ డాడీకి చూపిద్దామంటే ఆయన ఈ మధ్య చాలా ముభావంగా ఉంటున్నారు. ఆ బాలకం చూస్తుంటే ఎందుకో టెన్షన్ పడుతున్నట్లు అనిపిస్తోంది. అక్క నేను ఎంత అడిగినా కారణం చెప్పకపోగా చిరాకు పడుతున్నారు. ఈ టైంలో మీ ఫోటో చూపిస్తే ఆయన బీపీ మరింత పెరిగిపోతుందేమోనని భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, తన మూడు బాగున్నప్పుడే చూపిస్తాను అనుకుంటున్నాను. తీరా చూశాక ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. సరే, ఆ విషయం పక్కన పెట్టి మరోసారి చెబుతున్నాను, నువ్వు ప్రియ విషయంలో ఆచితూచి అడుగులు వెయ్యాలి. ప్రతి అడుగు తనకు దగ్గరయ్యేలా ముందుకు సాగాలి. అర్థమైందా? ఏది ఏమైనా ఆ పెద్దావిడ ప్రాణాలు కాపాడి పుణ్యం కట్టుకున్నావు. ఆవిడ ఆశీస్సులే ప్రియని నీ దాని చేస్తాయంటూ ఓ పక్క భయపడుతూనే ధైర్యం చెప్పింది.
ఇదంతా చూసి అప్పుడు అమ్మ కన్ఫ్యూజన్లో ఉందనుకున్నాడు. తన పరిస్థితి నిన్న మొన్నటి వరకు దాదాపు అలాగే ఉంది. ఆఫీస్ పనిలో క్షణం తీరికుండటం లేదు. మరోపక్క ప్రియ ఫ్యామిలీ ఇక్కడికి షిఫ్ట్ చేయడం కోసం ఇల్లు వెతుక్కునే పనిలో ఉందని సుబ్బరాజు చెప్పగానే డాడీ బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో చైతన్యపూర్లో కొన్న చిన్న డాబా అతడి ద్వారానే ఎలాగో మేనేజ్ చేసి వాళ్లను ఆ ఇంట్లో సెట్ చేయగలిగాడు. బామ్మ డిశ్చార్జ్ అయి వచ్చేసింది. సుమా వెంకీలకు కూడా తను డొనేషన్ కట్టిన విషయం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడి మంచి స్కూల్లో జాయిన్ చేయించాడు. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నట్లే. So everything is okay. But ఇంకా తన లవ్ మ్యాటరే కొలిక్కి రావడం లేదు. ఇదే మిగిలిన విషయాల ఆషామాషి వ్యవహారం కాదు, చాలా పకడ్బందీగా ప్లాన్ చేయాలి. అంతేకాదు, ఫోటో చూస్తే డాడీ ఎంత ఫైర్ అవుతారో, ఆయన్ని ఎలా కన్విన్స్ చేయాలో, ఇవన్నీ ఆలోచిస్తున్న తరుణంలో అమ్మ అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చింది. Thank God. ఇక ఆ బా ప్రభాకర్ అంకుల్ ఆర్భాటానికి తెరపడిపోయింది. కానీ తన పెళ్ళి అబద్ధం, రష్మి పెళ్ళి నిజం కావడం తలుచుకుంటేనే భలే థ్రిల్లింగ్గా ఉంది. ఎనీహౌ, ఈ మంచి శుభశకునాలే, కానీ ఆ శోభారాణితోనే చాలా తలనొప్పిగా ఉంది. ఆ డెవిల్ బాలకం చూస్తుంటే తన మీద ఉన్న గ్రడ్జి మొత్తం పాపం ప్రియ మీద చూపిస్తున్నట్లు అనిపిస్తుంది. కాలేజీలో స్టాఫ్ అందరి ముందు మీ బామ్మ సర్జరీ విజయ్ చేయించాట కదా అని అడిగి, నీలాంటి మధ్యతరగతి ఆడపిల్లలకు ఇలా బిస్కెట్స్ వేసి తన చుట్టూ తిప్పుకోవడం అతనికి మామూలే, ఆ విషయం అర్థం కాలేదా లేక నువ్వే కమిట్ అయ్యావా అంటూ హేళనగా మాట్లాడిందట. ఆ విషయం శాంతక్కతో చెప్పి బాధపడిందని సుమ ఫోన్ చేసి చెప్తుంటే బాధ అనిపించింది. అందుకే మరోసారి తను ప్రియ జోలికి వచ్చే ఛాన్సే లేకుండా చేయాలంటే వెంటనే ప్రియకు తన కంపెనీలో జాబ్ ఇవ్వాలి. అప్పుడు ప్రాబ్లం ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతుంది. కానీ ఆ జగమొండి ఒప్పుకుంటుందో లేదో ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలాగోలా కన్విన్స్ చేసి ఆ శోభారాణి బెడద తప్పించి ప్రశాంతంగా ఉండేలా చూడాలి. ఆ తర్వాతే నెక్స్ట్ ప్రొసీడింగ్స్. ఎలాగూ అమ్మ డాడీ ఆస్ట్రేలియా నుంచి రావడానికి టైం పడుతుంది కదా, సో నిదానమే ప్రధానమని పెద్దలు చెప్పినట్లు తన ప్రేమాయణం స్లో మోషన్లోనే కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయ్యాడు విజయ్. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మీరు ప్రోత్సహిస్తే త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.